ఆ రోజు మీరు ఒక్క మాట మాట్లాడాల్సి ఉండకపోతే మరి ఎవరు ఉండలేదా మీరు? అబద్ధుడా ఏం మాట్లాడుతావు సంజు? నువ్వు మాట్లాడేది పోలీసులతో మెడబెట్టి తప్పించరు. అప్పుడు ఏటికి పోయే సంజు చెప్పు మరి.
ఎవరు మాట్లాడుతున్నాను?
లేదా ఎవరు కట్టేదానికి లేదు సార్, చెప్తాను నేను చూడను.
కట్టించుకోరా మీరు?
కట్టించుకోరు.
రిటర్న్ రెండు
ఇయ్యి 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 ఏమైతుంది? ఇయ్యి అది ఇయ్యి చూస్తాం. ఇయ్యి
వద్దు.
ఇయ్యి నువ్వు ఇయ్యి సంజు, అవన్నీ వద్దు సంజు, అవన్నీ వద్దు.
నువ్వు ఎట్లా కాసి వాళ్ళు కట్టించుకోవద్దన్న
అవన్నీ ఏం లేదు, కట్టించుకునేది లేదు. మామ మెడబెట్టి తప్పించుకుని మాకు అవమానం జరిగేటప్పుడు ఎవరు మాట్లాడడం లేదు, మాట్లాడతాను ఎవరు చెప్తాను ఎవరన్నా ఉండేది అవన్నీ మాట్లాడతాను ఎవరు ఏం లేదు.
కాశీ ఆ రోజు ఉన్నామా మేము? ఉన్నామా ఆ రోజు? నువ్వు పార్టీని నన్నెందుకు కలుపుతావు? పార్టీని కట్టించుకుంటారా మీరు?
పార్టీ నువ్వు పార్టీలో లేకుండా నువ్వేంటికి వేస్తావు ఈడ?
కట్టించుకోరా?
Welcome to Adoni Times News. ఇది మా ప్రభుత్వం, మీరు ఎలా వేలంపాటలో పాల్గొంటారని వైసీపీ నాయకులను అడ్డుకున్న కూటమి నేతలు. ఆదోని మున్సిపాలిటీ మార్కెట్ల వేలంపాటలో టీడీపీ వైసీపీ నాయకుల మధ్య వాగ్వివాదం. ఇక వివరాలకు వెళితే, ప్రతి సంవత్సరం మున్సిపాలిటీ పరిధిలోని కూరగాయల మార్కెట్, ఎద్దుల సంత బజార్ లాంటి తదితర సంతలకు, బజార్లకు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో వేలంపాట నిర్వహిస్తారు. వీటి ద్వారా కోట్ల రూపాయలు మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. ఈ సంవత్సరానికి కూడా మున్సిపల్ కమిషనర్ సమక్షంలో వేలంపాట నిర్వహించారు. ఇందులో కూటమికి చెందిన మొత్తం ఏడు మంది పాల్గొన్నారు. అయితే వైసీపీకి సంబంధించిన వారిని వేలంపాటలో పాల్గొనరాదని కూటమి వారు బహిరంగంగా అడ్డుకున్నారు. అయితే బహిరంగంగా కొందరిని అడ్డుకుంటే లోలోపల మరికొందరికి హెచ్చరికలు వెళ్లాయన్నది పొలిటికల్ సర్కిల్లో వినబడుతున్నమాట. వైసీపీ, కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన వారిని ఎవ్వరినీ డబ్బులు కట్టనివ్వకుండా కూటమి నాయకులు అడ్డగించారు. ఈ విషయంపై మాజీ కౌన్సిలర్ సంజీవ్ కుమార్, టీడీపీ నాయకులు లక్ష్మీనారాయణ, బోయ తిమ్మప్ప, బోయ కాషయ్యల మధ్య తీవ్ర వాగ్వివాదం చోటు చేసుకుంది. చివరికి మాజీ కౌన్సిలర్ సంజీవ్ కుమార్ వేలంపాటలో పాల్గొనకుండా వెళ్లిపోయారు. అనంతరం వేలంపాటలో హాజరైన ఎమ్మెల్యే పార్థసారథి సమక్షంలో వేలంపాట మొదలైంది. మున్సిపాలిటీ తరఫున కూరగాయల మార్కెట్కు సర్కార్ సవాల్ నలభై తొమ్మిది లక్షలు అనగానే టీడీపీ నాయకులు జయరాం, బుద్ధారెడ్డి, లక్ష్మీనారాయణ, బోయ తిమ్మప్పలు అభ్యర్థిస్తూ స్థానిక మార్కెట్ యార్డ్లో కూరగాయల మార్కెట్ ఉండటం వల్ల సుంకం మార్కెట్ యార్డు వారు వసూలు చేస్తున్నారని, దానివల్ల మున్సిపాలిటీ కాంట్రాక్టర్లు నష్టపోతున్నారని కూరగాయల మార్కెట్ ఆదోని టౌన్లో ఏర్పాటు చేయాలని కోరారు. ఈ విషయంలో ఎమ్మెల్యే జోక్యం చేసుకుని పట్టణంలో స్థలం ఎంపిక చేసిన తర్వాతే వేలంపాట నిర్వహిస్తామని ప్రకటించగా కమిషనర్ వేలంపాట వాయిదా వేశారు. మొత్తంపై వేలంపాటలో నలభై ఒక్క మంది వైసీపీకి చెందిన కౌన్సిలర్లున్న మున్సిపాలిటీలో వైసీపీ పార్టీ వారికి పాల్గొనకుండా చేయటంపై ప్రజలు, ఇతర పార్టీ నాయకులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు.
ఆ రోజు మీరు ఒక్క మాట మాట్లాడాల్సి రాపోతు మరి. ఎవరు ఉండలేదా మీరు? అబద్ధుడా ఏం మాట్లాడుతావు సంజు? నువ్వు మాట్లాడేది పోలీసులతో మెడబెట్టి తప్పించరి. అప్పుడు ఆటికి పోయే సంజు చెప్పు మరి.
ఎవరు మాట్లాడుతున్నావు నువ్వు?
లేదా ఎవరు కట్టేదానికి లేదు సార్, చెప్తాను నేను చూడను.
కట్టించుకోరా మీరు?
కట్టించుకోరు.
రీసెంట్ రెండు వన్
ఇయ్యి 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 ఏమవుతుంది?
అన్నా వద్దులే అన్నా, అది వాళ్ళు చేయలేరులే అన్నా, వాళ్ళ అది చేయలేరు వాళ్ళు.
ఇయ్యి అది ఇయ్యి చూస్తాం. ఇయ్యి
వద్దు,
అన్నా సంజన ఊరికి
ఇయ్యి నువ్వు ఇయ్యి సంజు, అవన్నీ వద్దు సంజు, అవన్నీ వద్దు, అవన్నీ ఏం లేదు,
నీ మాట వింటాను. నువ్వు ఎట్లా కాసి వాళ్ళు కట్టించుకుంటాను
అన్నా, అది వద్దులేనా, వాళ్ళు రాసిలేరు వాళ్ళు ఎవరు
కట్టించుకునేది లేదు. మామ మెడబెట్టి తప్పించుకునే మాటలు అవమానం జరిగేటప్పుడు ఎవరు మాట్లాడడం లేదు, మాట్లాడతాను ఎవరు చెప్తాను, ఎవరన్నా ఉండేది అవన్నీ మాట్లాడతాను ఎవరు ఏం లేదు.
కాసి ఆ రోజు ఉన్నామా మేము? ఉన్నామా ఆ రోజు? నువ్వు పార్టీని నన్నెందుకు కలుపుతావు? పార్టీని కట్టించుకున్నారా మీరు?
పార్టీ నువ్వు పార్టీలో లేకుండా నువ్వేటికి వేస్తావు ఇక్కడ?
కట్టించుకోరా సీనా? ఈ విషయం కలెక్టర్
ఏ కట్టేద్దండి చెప్తాను చూడను,
ఏ మీ ఇష్టం, మీరు ఏం పెడతారు పెట్టండి.
అన్నా, వాళ్ళు ఎంతమంది వచ్చినా కట్టించుకుంటారు
నన్నే మొత్తం నువ్వు
మాకు తెలుసు.
అని అనుకోవడం లేదు అంతే.
డబ్బులు పెట్టి నన్నే మొత్తం నాకు కట్టించుకున్నా లేదంటే.
వాళ్ళు
మెడబెట్టి తప్పితే మాకు తెలుసా?
అది వదిలేసే.